మహిమన్ వాగమ శాసనుడు సుజయింపన్ అంటూ రామరాజభూషణుడు వసుచరిత్రలో నన్నయ్య యొక్క ఆ శ్లేషాలంకార యొక్క వైభవాన్ని స్తుతిస్తాడు. అలాగే మధురముల్ వాగమ శాసనోల్ సుజయించన్ అని అనొచ్చు అభినవ నన్నయ్యను. ఆంధ్రకుటీర ఆంధ్ర రచయితల ఆంధ్ర పురాణ కావ్యకర్త శ్రేష్ఠుడైనటువంటి మధునాపంతుల సత్యనారాయణ. ఆ మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారు విశిష్టంగా మనకి చెప్పవలసింది సాంప్రదాయ కవిత్వ నవీనుడు అని, అలాగే ఆంధ్రి పత్రిక విశిష్టంగా అక్షరాభిషేకం చేసి తెలుగు వెలుగుల్ని అందరికీ నెలలా పంచినటువంటి విశిష్టుడు. ఆంధ్ర రచయితల యొక్క ఆ కావ్యకర్తగా ఆంధ్ర కలహనుడు, రాజమండ్రిలో నడయాడిన అభినవ నన్నయ్య అని ఎంతో కీర్తింపబడినటువంటి మధురాపంతుల వారు పల్లెపాలెంలో ఈ గోదావరి గట్టు మీదే కూసినటువంటి కవి కోకిలగా, మహాకవిగా మార్చి ఐదు పంతొమ్మిది వందల ఇరవైలో జన్మించి ఏడు నవంబరు పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి భౌతికంగా లేకున్నా ఆయన రచనలు ముఖ్యంగా ఆంధ్ర పురాణం కానీ, ఆ వినిపించినటువంటి కవుల యొక్క చరిత్ర, అలాగే ఆంధ్ర రచయితలు కూర్చినటువంటి రచయితగా ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడు. గద్య రచనలో అనన్య సాధ్యమైనటువంటి ఒక విశిష్టమైనటువంటి పందాన్ని, అలాగే గద్యం కవీనాం నికషాం వదంతి అన్న ఆరోక్తితో అద్వితీయ ప్రతీకగా మధునాపంతులు నిలుస్తారు. గడుసు పదప్రయోగాలు, ఆ ఘనత, అలాగే గారడీగా ఉన్నటువంటి ఆ ఒక విశిష్టమైనటువంటి పదప్రయోగాలతోటి దిగ్గజ రచయితల యొక్క గోష్ఠిగా అనిపించేటువంటి, ముఖ్యంగా ఆంధ్ర రచయితల యొక్క ఆ విలక్షణ అనుభూతి కలిగించేటువంటి ఒక విశిష్ట కావ్యకర్త, ఎంతోమంది చేత కొనియాడబడినటువంటి, ముఖ్యంగా కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ కూడా చాలా విశిష్టంగా కొనియాడినటువంటిది. నిజానికి సత్యనారాయణ పేరుతోటి నలుగురు తెలుగు వెలుగులుగా మనకి విఖ్యాతులుగా నిలుస్తారు. అందులో కవి సమ్రాట్ జ్ఞానపీఠ అవార్డు గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ అయితే, రెండో వారు మనకి దీపావళి వేదుల సత్యనారాయణ. వేదుల సత్యనారాయణ శాస్త్రి గారు కూడా చాలా విశిష్టంగా మనకి ఆ విశిష్టమైన భావకవిత్వ రీతిని అందించేటువంటి విశిష్ట కవిగా గుర్తుంటారు. ఇంకా చెప్పాలంటే మనకి మా కొద్దీ తెల్లదొరతం అన్న ఆ తెల్లదొరతనాన్ని గర్జించినటువంటి గరిమెళ్ళ గరిమెళ్ళ సత్యనారాయణ కూడా గుర్తుంటారు. ఇదిగో మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారు కూడా గుర్తుంటారు. కనుక ఆ సత్యనారాయణ పదంలోనే నిజంగా సత్యంగానే మన యొక్క ఆంధ్ర వాంగ్మయానికి ఒక విశిష్టమైనటువంటి ఒక సమాహారమైనటువంటి ఆంధ్ర ప్రాశస్త్యాన్ని ఒక విశిష్టతను చాటినటువంటి ఘనకీర్తి మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారికి దక్కుతుంది. ఆ ప్రతిభ పాటవాల మధురిమ ఒక పుష్పగుచ్చంగా మధునాపంతుల యొక్క సాహిత్యం, ఆ నూరు షరతులు నిండినటువంటి ఆ సాహిత్యం మహాంధ్ర రచయితల యొక్క ఆ కావ్యకర్తగా పాత వింతల్ని కొత్త యొక్క కళల్ని ఆ కవులకి ఒక విశిష్టతని మనకి ఆంధ్ర సాహిత్య దారులందు సాంద్ర సారో సౌరభాలయం నింపినటువంటి ఒక ఆంధ్ర వాంగ్మయాన్ని పరుగులు తీయించినటువంటి ఒక ప్రజ్ఞాశాలిగా ఆ మధునాపంతులు ఎప్పటికీ నిలుస్తారు. అటువంటి ఆయన సాహిత్యంలో ముఖ్యంగా మనకి చెప్పుకోవాల్సినటువంటి అంటే దిగ్గజ రచయితలైనటువంటి గోష్ఠిగా ఉన్నటువంటి దాంట్లో మనకి ఆ అందరి యొక్క నూట తొమ్మిది మంది రచయితల యొక్క విశిష్టంగా నిలుస్తుందన్నది ఆ దాన్ని వేణోళ్ళ కొనియాడినటువంటి వేటూరి ప్రభాకర శాస్త్రి గారిని తలుచుకున్నాం. అలాగే జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సినారే కూడా ఏదైతే మనం ఆ నిరుటి ఆ పంతొమ్మిదవ శతాబ్దంలో తెరిచినటువంటి రచయితల యొక్క తలలు, ఆ రచయితల తలల యొక్క సత్తా గుత్తగా చెప్పినటువంటి ఒక పెను పొత్తం అని ఎంతో కీర్తించినటువంటిది. అంతే కథక చక్రవర్తి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు కూడా ఈ ఆంధ్ర రచయితల యొక్క విశిష్ట గ్రంథాన్ని ఒక దిగ్గజం వంటి అనేక జీవద రచయితల గోష్ఠిగా ఉంటుంది అని చెప్పడంలో ఆ విశిష్టత కానీ, అంతేకాకుండా ఆరుద్ర మనకి ఎందుకంటే ఆంధ్ర సాహిత్య చరిత్రను రాసినటువంటి వారు కనుక అడుగడుగున ఆహా అనిపించే ఒక గడుసు పదప్రయోగాలతో గారడీ చేసే విద్య కొందరికీ అబ్బుతుంది, అందులో విశిష్టులు మధునాపంతుల వారని చెప్తారు. కనుక అటువంటి విశిష్టమైనటువంటి మన సాహిత్య ప్రక్రియలో ఎంతో విశిష్టమైనటువంటి వాడు కనుక ఆయన శతాబ్దం అంతా గుర్తుంచుకోవాల్సినటువంటి వాడు. ఆంధ్రీ పత్రిక ద్వారా కూడా ఎంతో విశిష్టంగా తక్కువ కాలం నడిచినా ఎంతో విశిష్టమైనటువంటిది కనుక ఇంకా రచనలు చెప్పాలంటే తోరణం, శ్రీఖండం, చైత్రరథం, కేళాకుళి, సదాశివ సంచాసిక మొదలగు ఖండకావ్యాలను కూడా ఆయన అందించారు. అటువంటి విశిష్టం కనుకనే ఈ ఆంధ్ర రచయితలు కూడా మన కందుకూరు వారి కవుల చరిత్రకి ఒక విశిష్టమైన కొనసాగింపులాగా అనిపించడం, అందులో ముందు తొలి విలకడలో నలభై నాలుగు మంది రచయితలు అయితే తర్వాత ఒక నూట ఒక్క మంది రావడం, తర్వాత రెండు వేల పదమూడులో నూట పదమూడు మంది తోటి, నాలుగో సంపుటి రెండు వేల ఇరవైలో అది ఎక్కువ మందితోటి అందరూ అందించడం. మధునాపంతుల వారి ఎన్నో వ్యాసాలు కూడా చాలా విశిష్టమైనవి. టీటీడీ వారు వ్యాసపీఠంగా అందించి సాహిత్య చరిత్రలో మధునాపంతుల యొక్క ఆ మధురమైనటువంటి సాహిత్య సృజనకి అద్దం పట్టినటువంటి ఒక విశిష్ట కనిపిస్తుంది. కనుక అటువంటి విశిష్టమైనటువంటి సాహితీమూర్తిని ఈరోజు మనం ఆయన జయంతి తరఫున, ఎందుకంటే నాకు అనుభవంగా ఆయన యొక్క శత జయంతి వేడుకలోను వారి సుతులు మధునామూర్తి వారు చేస్తున్నటువంటి సాహితీ కృషి, దానికి కేంద్ర సాహిత్య అకాడమీ వారు కానీ తర్వాత మన అజోవిభో వారు కానీ చేయూత అందిస్తూ ముందుకు నడిపించడం నాకు ఒక విశిష్టమైన అనుభూతి. నేను రాజమండ్రిలో ఉన్నప్పుడు ఆ ఎనభై మూడు ప్రాంతం నుంచి కూడా ఆ ఉన్నప్పుడు అక్కడ ఆయనతో ఎన్నో సభల్లో పాల్గొనడం, ఒకసారి అవకాశం ఆయన ఇంటి దగ్గర దింపడం, ఇంట్లో ఎన్నో కబుర్లు చెప్పుకోవడం, సాహిత్య విశిష్టలు ఆ విక్రమ హాల్ నుంచి కానీ టౌన్ హాల్ నుంచి కానీ ఇటువంటి ఆ అనుభూతిని పంచుకుంటూ ఆంధ్రీకుటీర అక్షర అభిషేకం తెలుగు వెలుగుకి ఎప్పుడు కూడా అది కనకాభి ఆయన చతుర్లు కూడా మంచి మాటల్లో కూడా ఒక విశిష్టమైన చతురత కనిపించేవారు. కుడిచే చేయే కనుక కుడిచే అయింది అన్నట్టు చెప్పడంలో కానీ, అలాగే విశ్వనాథ వారి ఆ కనకాభిషేకం సభకి ఈయన అధ్యక్షత వస్తుంటే ఆ కనక కనక అంటూ అక్షర కనకాభిషేకం చేయించినటువంటి ఒక ఘన ఘనత కానీ, ఇలాగా ఎన్నో విశిష్టాలు ఆయన్ని చెప్పుకోవచ్చు. అంటే మంచి చాతుర్యం, ఇటు చతురత కూడా ఉన్నటువంటి ఒక విశిష్టమైనటువంటి సాహితీమూర్తిగా మధునాపంతుల వారు ఎప్పటికీ కూడా వారికి సహృదయ నివాళులు అర్పిస్తూ శిరీష చందనాలు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష.
ఈ వీడియోకు సంబంధించిన విశేషాలు, వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటిన సాహితీవేత్తల పరిచయాలపై మీ స్పందన తెలియజేయండి. Stay tune Manrobo.